హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు పార్టీకి ఎంత కష్టపడినా పార్టీ వెనకలుండి ఎప్పటికి సహజంగా ముందుకొచ్చిన నిజాం గారికి పార్టీ సభ్యత్వము స్వీకరిస్తున్నాం. ఆంజనేయ గారు మన పార్టీకి ఎంతో ముందుండి వాళ్ళ కుటుంబ, ఆయన ఎంప్లాయ్ అయినా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మాకు సహా సహకారాలతో వెనకలుండి గెలిపించినటువంటి ఆంజనేయ గారికి పార్టీ సభ్యత్వం స్వీకరిస్తున్నాం. మైనార్టీ నాయకుడైనటువంటి మన పెద్ద ఆయన మాకు సలహాలు ఇచ్చుకుంటూ సూచనలు ఇచ్చుకుంటూ ఎప్పటికీ పార్టీ అడుగుజాడల్లో నడుచుకుంటూ మమ్మల్ని ముందుకు నడుపుతున్నటువంటి ఆయన పెద్ద ఆయనకి సభ్యత్వం కార్డు స్వీకరించడం జరిగింది. అమ్మ గారు మా ఇంటి పక్కన ఉంటూ మాకు అండదండలుగా ఎప్పుడూ పార్టీకి ప్రచారానికి ముందుండి నడుపుకుంటూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి పద్మ గారికి ఈ సభ్యత్వ కార్డు ఇవ్వడం జరిగింది. మదన్ మదన్ యాదవ్ గారు పదకొండవ బూత్ కన్వీనరు, పదకొండవ వార్డులో భారీగా సభ్యత్వం కార్డులు చేసినాడు, పార్టీకి సేవ చేసినాడు, యూత్ బాగా పనిచేస్తున్నటువంటి సభ్యత్వం కార్డు ఆయనకి ఇవ్వడం జరిగింది. రామచంద్ర గారు రామచంద్ర గారు మన వ్యాపారవేత్త, మనం పిలుస్తానే పలికి మన పార్టీకి ఎప్పుడూ వెన్న ఉంటూ మా గెలుపుకి, పార్టీకి, తెలుగుదేశం పార్టీ గెలుపుకి విజయానికి సమకూర్చేటువంటి రామచంద్ర గారికి సభ్యత్వం ఇవ్వడం జరిగినది. మన యువ నాయకుడు, డిజైనర్ డైరెక్టర్, మన వార్డులో ఏదన్నా చేయాలంటే ఒక పార్టీకి ఒక పత్ పేర్లు రాయాలన్నా, పార్టీని పొగడాలన్నా మన పార్టీకి ముందుకు తెచ్చి మాకు ఆలోచనలు సూచనలు ముందుకు తీసుకున్నటువంటి యువ నాయకుడి గారికి సభ్యత్వం ఇవ్వడం జరిగింది. రా తిక్కన, నువ్వు రా,
మా తిక్కన మా తిక్క డాడీ మా డాడీ.
రా నువ్వు రా. మన బుడగజంగం నాయకుడు తిక్కన్న, ఈయన మాకు బుడగజంగం నాయకుడైనటువంటి ముందుండి ధైర్యంగా నాకు వెన్నదట్టి ఎప్పుడు నా వెనకలుండి నా విజయానికి కృషి చేస్తున్నటువంటి తిక్కన్న గారికి పార్టీ సభ్యత్వం ఇవ్వడం జరిగింది.
రానా నువ్వు రా. ఈయన పెద్ద ఆయన మార్కొండగుడి అధ్య మాజీ అధ్యక్షులు, పన్నెండో వార్డు ఇన్ఛార్జ్, పదమూడో వార్డు బూత్ కన్వీనర్గా భారీగా టౌన్ పైకి ఆరు వందల ఓట్లు సభ్యత్వం కార్డు చేపించినటువంటి ఘనత ఇతనికే పన్నెండో వార్డులోనే దక్కింది. ఈయనకి మన వార్డు తరఫున అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రా. రా. ఇది పన్నెండో వార్డు అధ్యక్షుడు మన రుద్రమణి గారు మొదటి నుండి రెండు వేల నాలుగు నుండి నాకు వెనక నుండి నా వెన్న వెన్న తట్టి పార్టీ విజయవంతము కృషి చేసినటువంటి రుద్రమణి గారికి పార్టీ సభ్యత్వము ప్లస్ నా యొక్క ధన్యవాదాలు. పన్నెండవ వార్డులో ఆర్పీగా పొదుపు సంఘాల్లో అంతో ఇంతో సభ్యత్వం కార్డులు చేపించినట్టు ముందుకొచ్చి ధైర్యంగా పార్టీ సభ్యత్వాల్లో ఆర్పీల్ని అందరు చేపించిన పుష్ప గారికి, యువ నాయకురాలకి పార్టీ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఇదా ఏదో ఇస్మాయిల్ వస్తాడు, ఇంకో కట్ట తీసుకోండి ఏదన్నా ఒకటి. వారి ఒక వ్యాపారవేత్త వార్డులో ఎవరు వచ్చినా వ్యాపారం వచ్చిన వాళ్ళందరికీ మన చంద్రన్న రావాలా, మనం సుఖంగా ఉండాలా అందరికీ చెప్పి పార్టీకి ఓట్లు వేపించి ముందుకు సాగినంపినటువంటి గిరియమ్మ గారికి పార్టీ సభ్యత్వం ఇవ్వడం జరిగినది. యువ నాయకురాలు హైమ గారు ఆమె వంతు పార్టీకి కృషి చేసి చంద్రబాబు నాయుడు వస్తే యువతకి ఉద్యోగాలు వస్తాయి అని ఎంతో ప్రజల్ని ముందుకు తీసుకొచ్చి పార్టీ సభ్యత్వాల్ని బలంగా చేర్పించినటువంటి హైమా గారికి పార్టీ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. మైనార్టీ నాయకుడు ఇస్మాయిల్ గారు బేల్దారి, టాపీ మేస్త్రి, ఎన్ని ఒడకదడకలున్నా మన బియ్యం చంద్రన్న వస్తే ఇసుక మనకి ఫ్రీగా దొరుకుతుందని ఎన్నో కలలు కానీ అందరికీ చెప్పి తాపీ మేస్త్రి అటువంటి వాళ్ళు అందరికీ పార్టీ సభ్యత్వము ఇప్పించడము, పార్టీ గెలిపించడము ప్రాధాన్యతగా ముఖ్య వహించినటువంటి ఇస్మాయిల్ గారికి ఈరోజు సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఈమె హోటల్ హోటల్ వ్యాపారం చేస్తూ మనకి నిత్యావసర సరుకులు ఆకాశాన్ని వెంటనే గత ప్రభుత్వంలోనని చెప్పి ఈ ప్రభుత్వం వస్తే రేట్లు మనకి అన్ని తగ్గుతాయని చెప్పి ఈమె వంతు పార్టీకి కృషి చేసి పార్టీని గెలిపించడం జరిగినది. ఈమెకి ఉమాదేవి గారికి పార్టీ సభ్యత్వం ఇవ్వడం జరిగింది. రా భయ్ రా, తుమారా భీ హై రావు ఆ భయ్ ఎర్రా ఇది మళ్ళీ అందరి మీద ఉందా రావు.
మైనార్టీ నాయకుడు మన తాపీ మేస్త్రి ఆ వాళ్ళ వీధిలో ఉన్నటువంటి అందరికీ వస్తే మనకి ఇసుక ఫ్రీ దొరుకుతుంది, సిమెంటు అగ్గు దొరుకుతుంది, కడ్డీలు అగ్గు దొరుకుతాయని చెప్పి అందరికీ చెప్పి పార్టీ సభ్యత్వము ఘనంగా ఆయన వార్డులో చేపట్టడం జరిగింది. ఇతని కుమారుడు కానీ జనసేనగా సపోర్ట్ ఉన్నారు దాదా గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈయన సభ్యత్వ కారణం జరిగింది. కతలగేరి మారమ్మ గుడి దగ్గర సభ్యత్వం సభ్యత్వం ప్రారంభించినప్పుడు చరిత్రలోనే ఐదు లక్షల సభ్యత్వం నా వార్డులోనే తీసుకున్నారు. ఒక్కొక్కరు ఐదు లక్షలు, ఒక్కొక్కరు లక్ష రూపాయలు పెట్టి శాశ్వత సభ్యత్వాలు తీసుకున్నారు. ఒక్క రోజులోనే, ఒక గంటలోనే ఐదు లక్షల సభ్యత్వము కతలగేరి మారమ్మ గుడి కాడ జరగడం విశేషకరం. మేము అనుకున్నాం ఆ రోజే ఇది దిగ్విజయంగా ముందుకు పోతుంది మారమ్మ తల్లి ఆశీస్సులతోన, మన అంతా మైనార్టీ నాయకులు మసీదు లైన్లోన, పీర్ల సావిడి ఇటువంటి పారాడే స్థలంలోన ఇటువంటి సభ్యత్వాలు తీసుకోవడం చాలా విశేషకరం. ఆ రోజే అనుకున్నాను సభ్యత్వం చాలా గ్రాండ్గా పోతుందని. అనుకున్నట్లే జయరాం గారి పేరు నిలబెట్టాం. అన్నా మా గేరులో బాగా చేస్తాం, మన తాలూకాలో బాగా చేస్తాం అన్నాం. అనుకున్నట్లే జయరామన్న పేరు నిలబెట్టాం. జయరామన్న అనుకున్నాడు ఏమరా మా తాలూకాలో తక్కువైందని, ఏం లేదన్నా ఎదబడొద్దండి మేము చేపిస్తామని చెప్పి అరవై వేలు డెబ్బై వేలు సభ్యత్వం మన తాలూకాలో జిల్లాలో మొదటి స్థాయిలో రికార్డు స్థాపించి గుమ్మనూరు జయరాం గారి పేట పేరు నిలబెట్టి గుత్తి తాలూకాలో గుత్తి కొండపైన జెండా తెలుగుదేశం జెండా ఎగిరేసేటట్ల పేరు తెప్పించిన స్టేట్ లెవెల్లో కానీ గుమ్మనూరు జయరాం పేరు నిలబెట్టినటువంటి ఘనత మన పార్టీకి ఉంది. అలాగే ఈ పార్టీకి అందరూ సభ్యత్వాలు తీసుకొని ఆయన పేరు నిలబెట్టిన దానికి, మన పార్టీ పేరు నిలబెట్టిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. పన్నెండు వార్డులో మస్తానన్న ఆధ్వర్యంలో, నా ఆధ్వర్యంలో గుంతకల్ మొత్తంపై ముప్పై ఏడు వార్డు పైకి నంబర్ వన్గా సభ్యత్వం జరిగిందంటే అన్నయ్య ఆధ్వర్యంలో, ఆ తర్వాత గుమ్మ నారాయణ స్వామి అన్నగారు ఆధ్వర్యంలోన, తర్వాత ఎమ్మెల్యే అయినటువంటి జయరాం ఆధ్వర్యంలో ఇంత గణితం చేసిన దానికి ఇదే యొక్క సభ్యత్వాలే ఇద్దరు నిదర్శనం. ఈ ముప్పై వార్డుల పైకి నంబర్ వన్గా అన్నయ్య వార్డులోనే నంబర్ వన్గా ఉందని ప్రజలు పూర్తి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ నిర్మించుకుంటున్నాను.